ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నవారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కార్యక్రమంలో ఇప్పుడు యాసంగి హైబ్రిడ్ వరిలో విత్తనోత్పత్తికి మెలకువల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త Dr P Madhukar గారు తెలియజేసే వివరాలు.
నమస్కారం. పెరుగుతున్న జనాభాకు సరిపడు వరిని పండించాలంటే హైబ్రిడ్ వరి పండించాల్సిన అవసరం ఉంది. వరి పంట దిగుబడులు పెంచేందుకు ధృవీకరించిన నాణ్యత కలిగిన మంచి విత్తనాన్ని వాడాలి. దేశ విదేశాలకు కావాల్సిన హైబ్రిడ్ వరి విత్తనాన్ని మొత్తం తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, ఖమ్మం మరియు మెదక్ జిల్లాల్లో ఉత్పత్తి చేయడం జరుగుతుంది. వరి హైబ్రిడ్ విత్తనోత్పత్తి యాసంగి కాలం చాలా అనుకూలమైనది. వరి సూటి రకాలను కానీ హైబ్రిడ్ సంకర రకాలలో మంచి విత్తన దిగు విత్తనోత్పత్తిలో దిగుబడులు పొందాలంటే ఖరీఫ్ వానాకాలం సీజన్ కంటే యాసంగి అనువైనది. నాణ్యమైన విత్తనాన్ని పొందవచ్చు, అధిక దిగుబడిని సాధించవచ్చు. వరిలో సంకర విత్తనాన్ని ఏ అనగా పురుష వంధ్యత్వం గల జనని మరియు ఆర్ అనగా పురుష జననములను సంకరపరిచి విత్తనోత్పత్తి చేయబడును. వరి హైబ్రిడ్ విత్తనోత్పత్తి క్షేత్రంగా పేరొందిన తెలంగాణలో ప్రతి సంవత్సరం సుమారు ఒక లక్ష ఇరవై వేల ఎకరాలలో హైబ్రిడ్ వరి విత్తనోత్పత్తి చేయుచున్నారు. వరి హైబ్రిడ్ విత్తనోత్పత్తికి విత్తు సమయము నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ చివరి వరకు ఏ మరియు ఆర్ జనకములను విత్తుకొనుటకు అనుకూలమైన సమయం. ఒక ఎకరానికి ఆరు కిలోల ఏ మరియు మూడు కేజీల ఆర్కు చెందిన విత్తనాలను అధీకృత సంస్థల నుంచి మాత్రమే తీసుకోవాలి. హైబ్రిడ్ విత్తనోత్పత్తిలో పండించే విత్తనం జన్యు స్వచ్ఛత ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలంటే సిఫారసు చేయబడిన వేర్పాటు దూరం తప్పనిసరిగా పాటించాలి. వరిలో వేర్పాటు దూరము రెండు విధాలుగా పరిస్థితులను బట్టి పొందవచ్చు. ఒకటి, అంతర వేర్పాటు. వేరే వరి రకాల నుంచి వంద మీటర్ల దూరం వేర్పాటు కల్పించాలి. రెండవది, అవరోధ పంటల ద్వారా పంటల పంటల మధ్య పరదలు కట్టించడం ద్వారా పంట చుట్టూ ఎక్కువ ఎత్తు పెరిగే పంటలను అనగా మొక్కజొన్న, జొన్న, సజ్జ, సెస్బేనియా వంటివి మూడు మీటర్ల వరకు వేసుకొని వేర్పాటు కల్పించవచ్చు. లేకపోతే పాలీ షీట్స్ పరదలు రెండు మీటర్ల ఎత్తు పొలం చుట్టూ పెట్టాలి. ఈ విధంగా హైబ్రిడ్ వరి విత్తనోత్పత్తిలో వేర్పాటు దూరాన్ని కంపల్సరిగా రైతులు పాటించాలి. నారు పెంపకంలో చూసుకున్నట్టయితే ఒక హెక్టార్ విస్తీర్ణం నాటుకోవడానికి మూడు వందల చదరపు మీటర్ల నారుమడి అవసరం. ఎంపిక చేసిన నారుమడిని రెండు సార్లు పొడిదున్ని చేయాలి. దమ్ము చేసిన తర్వాత ఐదు నుంచి పది సెంటీమీటర్ల ఎత్తులో మరియు ఒక మీటర్ వెడల్పులో అవసరానికి అనువైన పొడవుతో ఎత్తు మల్లు తయారు చేసుకోవాలి. మడికి మడికి మధ్యలో అధికమైన నీరు పోయే విధంగా మురుగునీటి కాలువలు ఏర్పాటు చేసుకోవాలి. ఆఖరి దమ్ములో వంద చదరపు మీటర్లు గల నారుమడికి రెండు నుంచి రెండున్నర కిలోల యూరియా, ఆరు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఒకటిన్నర కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాషియం వేసుకోవాలి. విత్తిన పది నుంచి పదిహేను రోజుల తర్వాత పైపాటుగా రెండు నుంచి రెండున్నర కిలోల యూరియాను నారుమడిలో చల్లుకోవాలి. అవసరాన్ని బట్టి అంటే తక్కువ ఉష్ణోగ్రత వల్ల నారు, ముఖ్యంగా ఈ యాసంగిలో చలి తీవ్రత వల్ల నారు ఎదుగుదల ఆగే పరిస్థితుల్లో ఫాస్ఫరస్ అంటే భాస్వరం ఇచ్చే ఎరువుల మోతాదును రెట్టింపు చేసి వాడుకోవాలి. ముఖ్యంగా యాసంగిలో వరిలో జింకు లోపం సమస్య ఎక్కువగా ఉంటుంది. జింకు లోపం వచ్చే ప్రాంతాల్లో నారుమడికి మూడు నుంచి నాలుగు కిలోల జింక్ సల్ఫేట్ వేసుకోవాలి. లేదా రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ లీటర్ నీటిలో కలిపి ఐదు రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారి చేసుకోవాలి. అదేవిధంగా ఈ యాసంగిలో ఇనుము ధాతు లోపం గమనించినట్లయితే ఐదు గ్రాముల అన్నబేదిని లీటర్ నీటిలో కలిపి ఆ ద్రావణాన్ని రెండు నుంచి మూడు సార్లు వారం రోజుల వ్యవధిలో పిచికారి చేసుకోవాలి. నార్మల్లో పురుష జననం గల విత్తనం ఏ మరియు ఆర్ జనకుల మధ్య పంట కాలంలో ఉండే తేడాలను బట్టి స్త్రీ పురుష జననులలో ఏది ముందు విత్తాలో నిర్ణయించుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన అంశము. రైతు సోదరులు ఏ మరియు ఆర్ జనముల పూత సమయాన్ని అనుగుణంగా ఏ మరియు ఆర్ని విత్తుకోవాలి. రైతు సోదరులు చాలా ముఖ్యంగా గమనించాలి. హైబ్రిడ్ వరి విత్తనోత్పత్తిలో ఆలస్యంగా కోతకు వచ్చే వాటిని ముందుగా విత్తాలి. స్త్రీ మరియు పురుషుల మొక్కల మధ్య పంట కాలంలో గల తేడాను బట్టి అదే వ్యత్యాసంలో విత్తుకోవాలి. స్త్రీ మరియు పురుష నారుమడికి సరైన దూరం ఉంచాలి. పురుష మొక్కల అంటే ఆర్ పురుష మొక్కల యొక్క విత్తనాన్ని మూడు సార్లు మూడు రోజుల వ్యవధిలో ఒకటవ రోజు విత్తిన ఒకటో రోజు తర్వాత నా మళ్ళొక నాలుగవ రోజు మళ్ళా ఏడవ రోజు విత్తుకోవాలి. మూడు రోజుల వ్యవధిలో మూడు సార్లు ఒకటవ రోజు, నాలుగవ రోజు, ఏడవ రోజు వ్యత్యాసంలో ఈ పురుష మొక్క యొక్క విత్తనాన్ని విత్తుకోవాలి. అవసరానికి అనుగుణంగా సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. నారులో కలుపు నివారణకై రెండు మిల్లీలీటర్ల సహలోపాప్ బ్యూటైల్ లేదా పాయింట్ సిక్స్ మిల్లీలీటర్ల పిస్పైరిబాక్ సోడియం ఒక లీటర్ నీటిలో కలిపి నీరు తీసివేసి పిచికారి చేసుకోవాలి. ప్రధాన పొలంలో నాట్లు వేసేటప్పుడు హైబ్రిడ్ వరి విత్తనోత్పత్తిలో అధిక దిగుబడులు సాధించాలంటే ఆడ అంటే ఏ, మొగ అంటే ఆర్ మొక్కలను నిర్దిష్టమైన వరుసలలో నాటుకోవాలి. ఏ మరియు ఆర్ వరుసల నిష్పత్తి ప్రాంతాల వారీగా వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా మొక్కల యొక్క లక్షణాల ఆధారంగా మారుతుంది. సాధారణంగా వరుసలను ఆరు ఈస్టు రెండు నిష్పత్తుల్లో అంటే ఆరు ఏ వరుసలు, ఏ అంటే స్త్రీ వరుసలు, రెండు ఆరు వరుసలు, రెండు పురుష మొక్కల వరుసలు ఉండే విధంగా నాటుకోవాలి. సాధారణంగా ఏ మరియు ఆర్ మొక్కలు ఖరీఫ్లో ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల, రబీలో ఇరవై నుంచి ముప్పై ఐదు రోజుల వయసులో ఉన్నప్పుడు నాటు పెట్టుటకు అనుకూలము. ఎక్కువ వయసున్న నారు నాటడం వలన పూత తొందరగా రావడం, అదేవిధంగా తక్కువ వయసు గల నారు నాటు పెట్టడం వలన నారు చనిపోవడం మరియు పూత ఆలస్యంగా రావడం జరుగుతుంది. దీని వలన ఏ మరియు ఆర్ అంటూ స్త్రీ మరియు పురుష వరుసల మధ్య పూత సమయంలో తేడా వచ్చి దిగుబడులు తగ్గడానికి అవకాశం ఉంది. కావున రైతు సోదరులు ముఖ్యంగా రబీలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రోజుల వయసులో ఉన్న నారని నాటు పెట్టుటకు అనుకూలము. సాధారణంగా వరి సంకర ఉత్పత్తిలో ఆరు వరుసల మధ్య ఇరవై నుంచి ముప్పై సెంటీమీటర్లు, ఏ వరుసల మధ్య పదిహేను సెంటీమీటర్లు, మొగ మరియు ఆర్, ఆర్ మరియు ఏ అంటే ఆడ వరుసల మధ్య దూరం ఇరవై నుంచి ముప్పై సెంటీమీటర్లు, మొక్కకి మొక్కకి మధ్య పదిహేను సెంటీమీటర్లు ఉన్నట్లు నాటుకోవడం ఉత్తమం. రైతు సోదరులు హైబ్రిడ్ వరి విత్తనం విత్తేటప్పుడు ముఖ్యంగా ఆరు మొక్కలు నాటే విధం సమయంలో రెండు ఆరు వరుసల మధ్యలో ఏ మొక్కలను నాటడానికి నూట ముప్పై సెంటీమీటర్లు వదిలివేయాలి. నాటేటప్పుడు ఒక్కో కుదురుకు రెండు నుంచి మూడు మొక్కలు ఉండే విధంగా వరుసల మధ్య ఇరవై సెంటీమీటర్లు మరియు మొక్కల మధ్య పదిహేను సెంటీమీటర్ల దూరంతో నాటాలి. ప్రతి ఒక్క వరుసలో మూడు దఫాలుగా విత్తిన నారును వేయాలి. మొదటి పూసకు దా నాటిన తర్వాత రెండోసారి విత్తిన దానిని రెండో పూసకు, మూడవ దానిని మూడవ పూసకు వరుసగా వేసుకోవాలి. విత్తనోత్పత్తి పొలం చుట్టూ మొగ వరుసలు వచ్చేలాగా నాటుకోవడం ఉత్తమం. దీనివలన అధిక పుప్పొడి రేణువులు లభించడమే కాక వేరే పొలం నుంచి వచ్చే కల్తీని కొంతమేరకు నివారించవచ్చు. పాయింట్ని రైతు సోదరులు ముఖ్యంగా గమనించాలి. హైబ్రిడ్ వరి విత్తనోత్పత్తిలో సరైన సమయంలో సరైన విత్తనోత్పత్తి చర్యలను చేపడితే హైబ్రిడ్ వరి ఉత్పత్తిలో మంచి నాణ్యమైన జన్యు స్వచ్ఛత కలిగిన విత్తనాన్ని పొందుతారు. ధన్యవాదాలు.
ఇంతవరకు యాసంగి హైబ్రిడ్ వరిలో విత్తనోత్పత్తికి మెలకువలు గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త Dr P Madhukar గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం, ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసున్న రైతులు నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
ఇప్పుడు ఒక జానపద గీతం.
కందిసేను మంచకాడ లచ్చుమమ్మో, నీ కంఠమెంత మధురమే లచ్చుమమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చుమమ్మ. పారయేరే అలల మీద పండు వెన్నెల రాలినట్టు, ఊర ఊట చలిమిలోన తోట నీళ్లు అలికినట్టు, ఎండి మెరుపుల నవ్వు నీదే లచ్చుమమ్మ. నీది ఎంత చక్కని రూపమే లచ్చుమమ్మ, మీది ఎంత చక్కని రూపమే లచ్చుమమ్మ. కందిసేను మంచకాడ లచ్చుమమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చుమమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చుమమ్మ. మంచ ఎక్కి కేక పెడితే కంచమేకలు చుట్టూ చేరి, నీ అల్లరికి ఆలేగ దూడలు వలలకొచ్చి ఒదిగిపోతాయి. వాలిపోయిన కందిసేను లచ్చుమమ్మ, నీవు పాట పాడితే పూత పుడుతది లచ్చుమమ్మ, నీవు పాట పాడితే పూత పుడుతది లచ్చుమమ్మ. కందిసేను మంచకాడ లచ్చుమమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చుమమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చుమమ్మ. కోడి కూతకు ముందెలేసి పేడ నీళ్లు కలిపి చల్లి, ముచ్చటలికే ముగ్గులేసి ముని గొల్ల గొల్ల పైన పొద్దే ముద్దై గొరింటైతది లచ్చుమమ్మ. పొడ ఎండ నీ మెడ ఆరతైతది లచ్చుమమ్మ, పొడ ఎండ నిండ మెడ ఆరతైతది లచ్చుమమ్మ. కందిసేను మంచగాడ లచ్చుమమ్మ, నీ కంఠమెంత మధురవే లచ్చుమమ్మ, నీ కంఠమెంత మధురవే లచ్చుమమ్మ. ఆకు దంపి అలము దంపి మేకలకు నువ్వు మేపుకొస్తే దున్నిన దుక్కుల్లోన దుసర తీగల పాన్పు పైన అలసి నీవు కునుకు పెడితే లచ్చుమమ్మ. ఆ ఎండ కడ్డము తెప్పలస్తాయి లచ్చుమమ్మ, ఆ ఎండ కడ్డము తెప్పలస్తాయి లచ్చుమమ్మ. కందిసేను మంచకాడ లచ్చుమమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చుమమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చుమమ్మ. నీ కాలి అంద సవ్వడికి తాబేళ్ళు ఇసుకెల గంతులేస్తవి, జాలిగల్లా చూపులకు తోడేళ్ళు సాధు జీవులవుతవి. దారిలో పల్లెరములైతే లచ్చుమమ్మ, నీ కాలు మోపిత మల్లెలవుతాయి లచ్చుమమ్మ, నీవు కాలు మోపుత మల్లెలవుతాయి లచ్చుమమ్మ. కందిసేను మంచకాడ లచ్చుమమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చుమమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చుమమ్మ. ఏరువాక నీవు చల్లుతే సాలు వారి గింజలుండవు, నీ ప్రేమ పెరిగిన పక్షులన్నీ పాలకంకులు తుంచి వేస్తాయి. నీ చెమట చుక్కలు రాలుచుంటే లచ్చుమమ్మ, ఆ చేలు చెలుకకు దోసిలగును లచ్చుమమ్మ, ఆ చేలు చెలుకకు దోసిల్లగును లచ్చుమమ్మ. కందిసేను మంచకాడ లచ్చుమమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చుమమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చుమమ్మ.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ప్రస్తుతం రైతులు ఆధునిక టెక్నాలజీని ఉపయోగిస్తూ పంటల్లో చక్కటి దిగుబడులను సాధిస్తున్నారు. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో యువత పాత్ర గురించి గమనించినట్లయితే యువత ప్రభుత్వం అందిస్తున్న సహకారాలను అందిపుచ్చుకుంటూ ముందుకు సాగుతున్నారు. మరి ఈరోజు మన కిసాన్ వాణి టీం బాల్కొండ మండలం రెంజర్ల గ్రామంలో ఉంది. ఇక్కడ గడ్డంపాలెం లింగారెడ్డి గారు డ్రిప్ ద్వారా గత పది సంవత్సరాలుగా పంటలను సాగు చేస్తూ అధిక దిగుబడులను సాధిస్తున్నారు. మరి వారిని అడిగి ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. నమస్కారం అండి లింగారెడ్డి గారు.
నమస్కారం అండి.
లింగారెడ్డి గారు, మీరు ప్రస్తుతం ఆధునిక సాంకేతిక పరికరాలను వ్యవసాయ రంగంలో ఎలాంటి ఉపయోగిస్తున్నారు, ఏ విధంగా వాడుతున్నారు?
గత పది సంవత్సరాల నుంచి డ్రిప్ సిస్టమ్ను వాడుతున్నాను. దాని ద్వారా చాలా ప్రయోజనం ఉంది. అట్లానే స్ప్రింక్లర్ తుంపర సేద్యాన్ని వాడుతున్నాను. ఇంకా ఆధునికంగా ఈ రైతులకు కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. రైతున్న చోటుకే కరెంట్ ఉన్న సమాచారం రావాలన్న ఉద్దేశంతో ప్రస్తుతం నేను మొబైల్ స్టార్టర్ వాడుతున్నాను. నా మూడు మోటార్లకు ఒక మొబైల్ స్టార్టర్ వాడడం వల్ల నాకు మూడు మోటార్ల సమాచారం నా చేతికి వస్తుంది మేడం.
అయితే లింగారెడ్డి గారు, మీరు ప్రస్తుతం వ్యవసాయ రంగంలో తుంపర్ల సేద్యమే కాకుండా విద్యుత్ పంప్ సెట్ మరియు మొబైల్ స్టార్టర్ వాడుతున్నామన్నారు కదా, మరి దీని గురించి మరి తోటి రైతులకు ఈరోజు తెలియజేయండి. వ్యవసాయానికి ఎలాంటి పంప్ సెట్ వాడుతున్నారు మీరు, అంటే ఈ తుంపర సేద్యం కాకుండా?
వ్యవసాయానికి నాసిరకం పంప్ సెట్ కాకుండా పేరు గల కంపెనీ, ఐఎస్ఐ మార్క్ ఉన్నది, ముఖ్యంగా స్టార్ రేటింగ్ ఉన్నటువంటి ఇప్పుడు చూడాల్సిన పరిస్థితి. మంచి కంపెనీ మోటార్ను మంచి దాన్ని ఎంచుకున్నట్టయితే మనకు లో వోల్టేజ్ని తట్టుకుని నడిచే మోటార్ కావాలా, దాంట్లో కాపర్ రూట్ ఉన్నటువంటి వాటిని ఎన్నుకోవాలా. డ్రిప్కి అయితే పట్టెల పంపు, బావికైతే ఓపెన్ వెల్, మోనోబ్లాక్ లాంటివి వాడాలా. నీటి అవసరం ఎంత ఉందన్న దాని మీద నుంచి డిజైన్ చేసుకుని మన మోటార్ను ఎంపిక చేసుకోవాలా. మనకు మోనోబ్లాక్ వచ్చినట్టయితే సక్షన్ మూడించులుండి డెలివరీ రెండున్నర ఇంచులు ఉంటే మోనోబ్లాక్ ఒక గంటకు రెండు వేల ఐదు వందల లీటర్ నీళ్ళు పోస్తుంది. అట్లయితే మనకు ఎంత వ్యవసాయం ఉంది, మన బావిలో కానీ బోర్లో ఎన్ని నీళ్ళు ఉన్నాయో దాని తర్వాతనే దాని మీద నుంచి మన మోటార్ను డిజైన్ చేసుకోవడం చాలా ఉత్తమమైన పని మేడం.
అయితే లింగారెడ్డి గారు, మీరు ఇందాక అమెరికాల గురించి చెప్పారు, మరి ఈ స్టార్టర్ ప్యానెల్లో ఎలాంటి పరికరాలు వాడుతున్నారు?
స్టార్టర్ ప్యానల్లో మేడం ముఖ్యంగా ఫ్యూజులు, starter, preventer, voltmeter, amps meter, capacitor ఇలాంటి పరికరాలు వాడడం వల్ల మన మోటార్కు ఎలాంటి నష్టం లేకుండా, ఎలాంటి వైర్లు కాలిపోకుండా, సమస్యలు రాకుండా ఉంటాయి మేడం. ముఖ్యంగా మన మోటార్ను బట్టి ఫ్యూజులను ఎంపిక చేసుకోవాలా, అలానే మంచి కంపెనీ స్టార్టర్ను ఎంపిక చేసుకోవాలా. ఆటో ప్రివెంటర్ అంటుంటాం మన దగ్గర, ఆటోమేటిక్ స్టార్టర్ అంటుంటారు. అట్లాంటి ఆటోమేటిక్ స్టార్టరు తీసుకునేటప్పుడు ఒక ట్రాన్స్ఫర్ పైన పది పదిహేను మోటార్లు ఉంటాయి. అన్నీ ఒకేసారి స్టార్ట్ అవ్వడం వల్ల మనకు ట్రాన్స్ఫార్మర్ మీద లోడ్ పడి స్టార్టర్ దగ్గర ఫీజులు పోవడం కానీ, లేకుంటే ట్రాన్స్ఫర్ పైన ఫీజులు పోవడం, లో వోల్టేజ్ సమస్య రావడం జరుగుతుంది. మెయిన్ మాత్రం ఈ ఆటో ప్రివెంటర్లో టైమర్ను వాడుతుంటాం. దాంట్లో ఒకటి రెండు మూడు నిమిషాల టైంను డిలే అయ్యేటువంటి టైమర్ వాడుతున్నాం. దానివల్ల మా మోటార్కు రక్షణగా ఉంటుంది మేడం. తప్పకుండా ప్యానల్లో మాత్రం వోల్ట్ మీటరు, తర్వాత యాంప్స్ మీటర్ కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఇవి మనకు పైనుంచి వోల్టేజ్ ఎంత వస్తుంది, మన మోటార్ ఎంత యాంప్స్ తీసుకుంటుంది, మోటార్ కష్టంగా నడుస్తుందా సులభంగా నడుస్తుందా తెలుసుకోవాలంటే మనకు యాంప్స్ మీటర్ ఒకటే. దానికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా యాంప్స్ మీటర్లో తేడా వస్తుంది కాబట్టి మన మోటార్కు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మనకు యాంప్స్ మీటర్ ద్వారా తెలిసిపోతుంది. ముఖ్యంగా స్టార్టర్ ప్యానల్ లోపల కంపల్సరీ కెపాసిటర్ అనేది వాడాలి. నేను కెపాసిటర్స్ వాడుతున్నాను కాబట్టి మాకు స్పష్టంగా యాంప్స్ మీటర్ పైన ఒకటి నుండి రెండు యాంప్స్ తగ్గుతుంది మేడం. ఇలా ప్రతి రైతు వాడినట్టయితే మన గ్రిడ్ మీద చాలా లోడ్ తగ్గి మన మోటార్ బాగా నడుస్తాయి. తర్వాత రైతుకు నష్టం రాకుండా ఉంటుంది, సంస్థ కూడా నష్టం రాదు మేడం. నేను వాడుతున్నా కాబట్టి చాలా యూస్ఫుల్గా ఉంది.
లింగారెడ్డి గారు, మరి ఈ మొబైల్ స్టార్టర్ వాడుతున్నారు కదా, దీన్ని ఎంతకాలం నుంచి వాడుతున్నారు? దీనివల్ల జరిగే ప్రయోజనం ఏ విధంగా ఉంటుంది?
మొబైల్ స్టార్టర్ వాడడం వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి. దీని ద్వారా నేను ఒక గత పద్నాలుగు నెలల నుంచి వాడుతున్నాను. నాకు మనశ్శాంతి, తర్వాత నా సమయం రెండు కలిసి వస్తున్నాయి మేడం. ముఖ్యంగా కరెంటు వచ్చింది ప్లస్ పోయింది సమాచారం రెండు మాకు చేతిలో మొబైల్లో తెలుస్తున్నాయి. ఫ్యూజ్ పోయినా వెంటనే సమాచారం చేస్తుంది. బావిలో నీళ్ళు అయిపోయినా వెంటనే మొబైల్ మోటార్ను ఆఫ్ చేసేసి నా మొబైల్కి సమాచారం ఇస్తుంది. ఒకవేళ ఆ సిస్టమ్ని ఎవరైనా దొంగిలించినట్టయితే దొంగిలించిన సమాచారం వెంటనే నాకు నా మొబైల్కి అందిస్తుంది. ఎవరైనా మోటార్ ఆన్ చేసినా ఆఫ్ చేసినా అది వెంటనే నాకు సమాచారం పంపిస్తుంది. అవసరం లేనప్పుడు ఎక్కడి నుండి అయినా మోటార్ను ఆఫ్ చేయొచ్చు, ఆన్ చేయొచ్చు. లేదంటే మనకు అవసరం లేదనుకుంటే బైపాస్ కూడా పెట్టుకోవచ్చు మేడం. ఒకవేళ పైనుంచి వోల్టేజ్ హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు మన మోటార్ను లో వోల్టేజ్ హై వోల్టేజ్ నుంచి రక్షిస్తుంది మేడం. విద్యుత్ ప్రమాదం నుండి రక్షణ అంటే మనకు వర్షం పడుతున్నప్పుడు స్టార్టర్ ప్యానల్ ముట్టుకున్నప్పుడు షార్ట్ కొట్టడం అట్లా జరుగుతుంది కాబట్టి దీని నుండి మనం దూరం నుంచే మొబైల్ ద్వారా ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. కాబట్టి మనకు ఈ షాక్ ప్రాబ్లం కానీ ఇలాంటి సమస్యలు ఉండేవి. రాత్రి వేళలో ఎప్పుడైనా వర్షం పడుతున్నప్పుడు మనము ఈ డ్రిప్ లాంటి దానికి మనం ఆన్ చేసి వస్తాము. వర్షం వచ్చిందంటే దాన్ని ఆఫ్ చేయలేం కాబట్టి అటు వర్షం పడడం వల్ల పంటలు నష్టపోతాము. తర్వాత మనకు పవర్ కూడా వేస్ట్ అవుతుంది కాబట్టి, వాటర్ కూడా వేస్ట్ అవుతుంది కాబట్టి మనము ఇంటి నుంచే మోటార్ను ఆఫ్ చేసుకోవచ్చు. లేదా వర్షం తక్కువ పడినట్టే అంటే వెంటనే ఆన్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకు ఒక రోజులో ఎంత కరెంట్ వచ్చింది, ఎంత పోయిందన్న సమాచారం మన మొబైల్లో ఉంటుంది కాబట్టి దీని ద్వారా మన కరెంటు ఎంత మోటార్ నడిచిందన్నది కూడా మన చేతుల్లో ఉంటుంది. దాని ద్వారా మనము ఒక గుడ్డం నుంచి ఇంకో గుడ్డంకు మార్చుకోవడానికి మన చేతుల్లో సమాచారం ఉంటుంది. దీంట్లో కరెంటు వచ్చింది పోయిన సమాచారం చేతిలో ఉండడం వల్ల మనం ఎక్కడున్నా అని కూడా మనము దాన్ని నియంత్రణ చేసుకోవచ్చు. మొబైల్ ద్వారా మనకి చాలా సులభంగా ఉంటుంది. ఒకవేళ ఫ్యూజ్ పోయినట్టయితే మనం వెంటనే పోయి మోటార్ కాడికి పోయి మనం మనం ఉన్నా పోయినా లేకుంటే మన వర్కర్స్ కానీ మన ఇంటి వాళ్ళు ఎవరున్నా కూడా మనం ఫోనే చెప్పినట్టయితే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి దాన్ని సరి చేయగలుగుతారు. ఒకవేళ బావిలగిన నీళ్ళు అయిపోయినట్టయితే వెంటనే ఒక ముప్పై నలభై సెకండ్ల మోటార్ ఆఫ్ చేస్తుంది. ఆఫ్ చేసి ఈ కరెంటును ఆదా చేస్తుంది. తర్వాత పంపు సెట్టు అరిగిపోకుండా చూస్తుంది. మనకు నీళ్ళు అయిపోయిన సమాచారం వెంటనే అందజేయడం వల్ల ఒకవేళ నీళ్ళు దిగిపోయినట్టయితే మళ్ళీ పోయి వెంటనే నీళ్ళు పోసేసి మళ్ళీ మోటార్ ఆన్ చేసుకోగలుగుతాం అనమాట. దొంగతనం చేసినట్టయితే సమాచారం అంతా మనకు అందిస్తుంది. దానికి పాస్వర్డ్ ఉంటుంది కాబట్టి ఎవరు దొంగతనం చేసినా వారికి ఎందుకు మాత్రం పనికిరాదు. ఎవరైనా మనకు తెలియకుండా ఎవరైనా మోటార్ ఆన్ చేసినట్టయితే మనకు సమాచారం వెంటనే ఇస్తుంది. ఒకవేళ మనం నడిచే మోటార్ని ఎవరైనా ఆఫ్ చేసినా కూడా మనకి వెంటనే సమాచారం ఇస్తుంది. అవసరం లేనప్పుడు ఎక్కడి నుండైనా మన పనుల మీద మనం ఎటున బయటకు వెళ్ళినప్పుడు అక్కడ నుంచి మోటార్ ఆఫ్ చేయాల్సి వచ్చినప్పుడు మనం అక్కడ నుంచే ఫంక్షన్ చేసుకోవచ్చు. నెట్వర్క్ ఎక్కడ ఉంటే అక్కడ దాకా పనిచేస్తుంది. గ్రిడ్ నుంచి మనకు సప్లై వచ్చే కరెంటు కొన్నిసార్లు ఎక్కువ తక్కువ వస్తుంది. అట్లాంటప్పుడు తక్కువ వచ్చినప్పుడు మోటార్ ఆఫ్ చేసి మనకు సరైన వోల్టేజ్ వచ్చినప్పుడే అది మోటార్ ఆన్ చేస్తుంది. మోటార్కి ఏమైనా ప్రమాదం అటువంటి సందర్భంలో మోటార్ ఆఫ్ చేసి మనకు రైతుకు సమాచారం అవుతుంది కాబట్టి మనకు చాలా అంటే ఈ రైతుకు నష్టం జరగకుండా ముందుగా అది జాగ్రత్త చేస్తుంది. విద్యుత్ ప్రమాదం ఎప్పుడైనా మనం ఈ వర్షం పడుతున్నప్పుడు కానీ లేకుంటే ఏమైనా షార్ట్ సర్క్యూట్ వల్ల మనం డబ్బులు ముట్టుకుంటే షాక్ కొట్టి చనిపోవడం కానీ జరుగుతుంది. కాబట్టి దీని నుంచి మనం అక్కడనే ఉన్నా అని కూడా మొబైల్ ద్వారానే ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. మనకు ఈ విద్యుత్ ప్రమాదం అనేది ఉండదు.
లింగారెడ్డి గారు, మరి దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మరి మరి దీని ఖరీదు ఏ విధంగా ఉంటుంది? మరి సామాన్య రైతులకు ధరలు అందుబాటులో ఉంటాయంటారా?
మేడం, ఈ ఇన్స్ట్రుమెంట్ మూడు మోడల్స్ ఉన్నాయి. దాంట్లో ఒకటి ప్రైమరీ ఎస్ఎంఎస్ ఇచ్చేది మూడు వేల ఐదు వందల రూపాయలు. ఆరు వేల రూపాయలది అయితే తెలుగులో మాట్లాడుతుంది. ప్రతి సమాచారము చదువురాని రైతు కూడా అది సమాచారం అందిస్తుంది. ప్రతిదీ తెలుగులో మాట్లాడుతుంది. అది అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. ఆరు వేల రూపాయలు మేడం. మరి అట్లనే మూడో మోడల్ మల్టీ మోటార్ అంటారు దాన్ని, ఎనిమిది వేల ఐదు వందల ధర ఉంటుంది. అది మూడు మోటార్ను ఒక సిమ్ నుంచి నడిపిస్తుంది. ఒక సిమ్ నుంచి మూడు మోటార్ ఆన్ చేయొచ్చు, ఒక సెల్ ఫోన్ నుంచి మూడు మోటార్ ఆఫ్ చేయొచ్చు. మూడింటి సమాచారం ఒకటే చూస్తుంటుంది కాబట్టి రైతుకు, పెద్ద రైతులకి బాగా యూస్ఫుల్గా ఉంటుంది మేడం.
మరి ఈ స్టార్టర్ ఏ విధంగా కొనుగోలు చేశారు మీరు?
కిసాన్ రాజా అనే కంపెనీ, ఇది బెంగళూరు నుంచి వస్తుంది. వాళ్ళు మనం అవసరం ఉన్నట్టయితే మనం కంపెనీ ప్రతినిధులను కలిస్తే మనకి స్టార్టర్లు వాళ్ళు సప్లై చేసి బిగిస్తారు మేడం. వాళ్ళ నంబర్ వచ్చేసి double nine eight double zero one zero eight one zero. ఇది బెంగళూరు వాళ్ళ కంపెనీ. సిస్టమ్ లోపల ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఈ నంబర్ కాల్ చేసినట్టయితే వాళ్ళు మన అక్కడ నుంచే ఒక సిస్టమ్ను మొబైల్ లోపల బాగు చేయడం కానీ ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళు చూసి సరి చేయడం జరుగుతుంది మేడం. ఈ కిసాన్ రాజా మొబైల్ ఎవరికైనా కావాల్సినట్టయితే ఆ కంపెనీ ప్రతినిధి number double nine eight nine three seven four five double six అనే నంబర్ కాల్ చేసినట్టయితే ఆ ప్రతినిధి మనకు ఈ స్టార్టర్ల గురించి సమాచారం కానీ మనకు ఫిట్ చేయడం కూడా జరుగుతుంది. ఆయన ఇవన్నీ చూసుకుంటాడు.
మరి లింగారెడ్డి గారు, ఈ విద్యుత్ పంప్ సెట్ మొబైల్ స్టార్టర్ కొనుగోలు చేసుకోవాలనుకునే తోటి రైతులకు మీరిచ్చే సలహాలు, సూచనలు ఏంటి?
ఈ సిస్టమ్ వాడడం వల్ల మేడం చాలా నాకు మనశ్శాంతి మొదటిది. రెండోది ఏంటంటే నాకు మూడు కిలోమీటర్ల దూరంలో తోట ఉంది, అక్కడికి పోయి రావాలంటే దగ్గర దగ్గర పది రూపాయల పెట్రోల్ ఖర్చు అవుతుంది. కానీ నేను ఎక్కడున్నా అని కూడా నేను దీన్ని ఆన్ ఆఫ్ చేసుకుంటున్నాను. మనుషులు మనకు చాలా షార్టేజ్ ఉన్నప్పుడు ఇట్లాంటి ఇన్స్ట్రుమెంట్ వాడడం చాలా ముఖ్యం. ఎందుకంటే బయట దేశాల్లో ఇలాంటి టెక్నాలజీని ఎప్పటి నుంచో ఉపయోగిస్తున్నారు, కానీ ఇంకా చాలా మనం వెనుకవడం. ఇది దీని ఖరీదు చూసుకున్నట్టయితే మనకు జీవితంలో కూడా పెద్ద ఖర్చు కాదని అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఒక ఇరవై ఐదు రూపాయలు ఖర్చు పెట్టినట్టయితే మనకు ఒక నెలంతా సమాచారం అనేది మనకు అందిస్తుంది. మనం ఒక ఆరు వేలు పెట్టుబడి పెట్టినట్టయితే మన మోటార్కు పూర్తి రక్షణనిచ్చి మనం ఎక్కడి నుంచైనా బంద్ చేసుకోవచ్చు, చాలు చేసుకోవచ్చు. నిత్య జీవితం లోపల ఎన్నో రకాల పరికరాలను సౌకర్యవంతం కోసం ఉపయోగిస్తున్నాం, కానీ ఇది మన ప్రాణాన్ని రక్షించే పరికరం. దీనివల్ల మనకు షార్ట్ సర్క్యూట్, షార్ట్ కొట్టడం కానీ ఇట్లాంటి ప్రమాదాలు మనం నివారించుకోవచ్చు. అంటే రానున్న రోజులల్లా తక్కువ శ్రమతోని ఎక్కువ లాభాన్ని పొందవచ్చు. మనం ఎక్కడున్నా అని కూడా, మనము ఇతర ప్రాంతాలకు వెళ్ళినా అని కూడా మనం స్టార్టర్ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. ప్రతి సమాచారం మనం మర్చిపోయినా అని కూడా మనకు మొబైల్ ఎప్పుడూ మనల్ని అలర్ట్ చేస్తూ ఉంటుంది. మనం చేసుకునే పనులు కూడా ఆగిపోవు. మనం ఎందుకంటే మనం ఎక్కడో ఉన్న బిజీ ఉండి మర్చిపోయినా అని కూడా మనల్ని అలర్ట్ చేస్తుంది. కాబట్టి మనం వచ్చి దాన్ని అక్కడ ఉన్న మోటార్కున్న ప్రాబ్లం కానీ, మనం డ్రిప్ అయినట్టయితే వాల్స్ తిప్పేసుకోవడం కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మనిషి షార్టేజ్ ఉన్నందుకు ఇది చాలా యూజ్గా ఉంటుంది. ప్రతి రైతు దీన్ని ఇట్లాంటి ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకున్నట్లయితే రానున్న రోజుల్లో శ్రమ లేని వ్యవసాయం చేసి తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులు సాధించవచ్చు. రైతు మనశ్శాంతిగా ఉండవచ్చు.
లింగారెడ్డి గారు, మరి చాలా చక్కగా తెలియజేశారు ఈ విద్యుత్ పంప్ సెట్ మొబైల్ స్టార్టర్ గురించి తోటి రైతులకు. మరి ఆకాశవాణి తరఫున, రైతు సోదరుల తరఫున మీకు మా ధన్యవాదాలు.
Thank you madam.
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.